గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జగదేవ్పూర్ మండల కేంద్రంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి వద్ద సోమవారం పలు రకాల పూలతో మహిళా భక్తులు ఓం గణేశాయ నమ పూలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు గుబ్బ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఏటా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. గణేశుడికి నవరాత్రులు ప్రత్యేక అలంకరణలు, భజనలు, ప్రత్యేక పూజలు చేస్తామన్నారు. అనంతరం హాజరైన భక్తులందరికీ స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి పోతుగంటి శ్రీనివాస్, కోశాధికారి అయితే బాలరాజ్, పట్టణ అధ్యక్షులు తిగుళ్లపల్లి వెంకటేశం, ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాస్, కోశాధికారి అమర శ్రీనివాస్, జిల్లా మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ రావికంటి సవిత శ్రీనివాస్, మహిళా మండల అధ్యక్షురాలు అమర నాగజ్యోతి రామ్నివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి వల్లాల రజిత వెంకటేష్, పట్టణ కోశాధికారి అమర మేఘమాల శ్రీనివాస్, పెద్ది శంకర్, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమధ్యమస్పష్టాయ నమః. ఓం ధర్మప్రవర్తకాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ద్వయిమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ ఆర్యవైశ్య మహాసభ పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వినాయక చవితి సందర్భంగా వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు జగదేవ్పూరు పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పూల పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ తొమ్మిది రోజులు రోజు ఒక్కొక్క కార్యక్రమం చొప్పున ఘనంగా నిర్వహించ.
జగదేవ్పూర్ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు ఆర్యవైశ్యులం అందరము కలిసి రోజొక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనిలో ప్రత్యేకంగా ఈ రోజు లక్ష పుష్పార్చన బ్రహ్మాండంగా జరుగుతుంది. డైలీ అన్నదానం కూడా జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
జై బోలో వాసవి మాతాకి.